హాయ్ ఫ్రెండ్స్, కన్ను కొంచెం నీళ్లు కారుతుందని వైరా వచ్చిన, వైరా వస్తే మన పెట్రోల్ బంకు హెచ్బిఐ పాస్ సెంటర్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా పక్కనే హెచ్బిఐ బ్యాంకు,
సోమవారం పక్కన
నేత్ర.
హెచ్బిఐ బ్యాంక్ పక్కన నేత్ర అని కంటి ఆసుపత్రిలో ఒకటి ఉంది. నేత్ర I care up care. అయితే ఇక్కడ కళ్ళకి ఏమన్నా కళ్ళోడు కావాలన్నా, చుక్కల మందు కావాలన్నా, నీళ్లు కారుతున్నా చూస్తే ఏ కళ్ళోడు కావాలంటే ఆ కళ్ళోడు, అసలు కంటికి ఏమైందో కూడా చెక్ చేస్తారు. నాకు మాత్రానికి గత వారం రోజులు బట్టి కొంచెం నీళ్లు కారుతుంది, కన్ను ఎర్రగాను నీళ్లు కారుతుంది. మనం బళ్ళ మీద ఎటు తిరుగుతుండటం వల్ల, ఉండటం వల్ల దుబ్బ పోయి కొంచెం నలిస్తే నీళ్లు కారుతుంది. అదే ఏంటని చూసుకోవడానికి వస్తే డాక్టర్ గారు చూస్తున్నారు, చూడండి ఒకసారి. ఈ పక్కన
ఫ్రీ ప్రతిరోజు
ఆగు.
ఇక్కడ ప్రతిరోజు చెకింగ్ ఫ్రీ. చెకింగ్ ఫ్రీ అయితే మీరు ఏం కావాలన్నా కంటికి ఏ లోపం ఉందో డాక్టర్ గారు చెప్తారు. చెకింగ్ మాత్రం ఫ్రీ. కళ్ళజోళ్ళు ఈ మిషన్లు, ఆ మిషన్లు అన్నీ ఉన్నాయి చూడండి.
తక్కువ ధరకే, తక్కువ ధరకే ఇస్తారు.
ఈ మిషన్ మొత్తం కళ్ళజోళ్ళు ఏది కావాలంటే అది ఉన్నది, మిషన్ ఉంది. ఇది ఈ మిషన్ చెక్ చేసే మిషను. కంట్లో ఏమున్నా ఏదనేది డాక్టర్ గారు చూసి చెప్తారు. ఒక డాక్టర్ గారు చెకింగ్ చేస్తున్నారు చూడండి.
దండం పెట్టాను, దండం పెట్టాను. రైట్, ఓకేనా? ఓకే, నాకు దగ్గర చూపు దూరం చూపు ప్రాబ్లం ఉండడం వల్ల చెప్పు, నువ్వు చెప్పు. నా కన్ను
చెప్పు.
నా కళ్ళు డాక్టర్ గారు చెక్ చేశారు. డాక్టర్ గారు చెక్ చేసి అసలు ఏంటి దూరం చూపా దగ్గర చూపా అని డిస్ప్లే మీద చెక్ చేస్తున్నారు చూడండి. ఆ డిస్ప్లే చెక్ చేస్తే ఏ లోపం ఉందో డాక్టర్ గారు చెప్తారు చూడండి.
కళ్ళజోడు.
ఇది మిషన్ పెట్టి చెక్ చేసే కళ్ళజోడు.
అంకెలు వచ్చినప్పుడు అదే పెట్టు, అదే పెట్టు. దగ్గర ఒకసారి దగ్గర
నేను జూమ్ చేసి తీసుకుంటున్నాను.
నెంబర్ లేకున్నా
8 అది, 8 అది, అది చిన్నగా 8 అది, 0 9 1 కనపడతా, తక్కువ కనపడతాను.
కట్ చేయనా?
వీడియోలకి పెద్ద అక్షరాలు పెట్టాలి.
పెద్ద అక్షరాలు పెడదాం. ఇప్పుడు ఎట్లా చూపించేది?
ఇందాక ఏం చేశారుగా, చూసాక బాగా తక్కువ ఉంది.
ఓకేనా? ఇదా నేను చెప్తుండు. నెంబర్ చెప్పండి.
3 అంకె జూమ్ చేశాను.
ఇప్పుడు
2
ఇది ఓకేనా?
నాకు తక్కువ కనపడుతుంది.
రైట్, ఆఫ్ చేసి ఓకేనా? ఇది క్లోజ్ చేసి ఇది లేదు కదా, ఏం కనపడితే అట్లా చేస్తున్నావు.
కనపడదు. ఫ్రెండ్స్, నాకు దూరం చూపు కనపడుతుంది కానీ దగ్గర చూపు చిన్న అక్షరాలు కనపడట్లేదు. దూరం చూపే తక్కువ కనపడుతుంది. అందుకే డాక్టర్ గారు చూసి ఇలా ప్యాడ్ ఇచ్చారు. ప్యాడ్లో చూసి చదవమంటున్నారు. అయితే ఏంటి చిన్న అక్షరాలు ఈ పెట్టడం వల్ల డాక్టర్ గారు చెక్ చేయడం వల్ల ఈ కనపడుతుంది. ఈ అద్దం అనేది కూలింగ్ గ్లాస్ అను ప్లస్ ఈ అద్దం ఏమని చెప్తున్నా డాక్టర్ గారు అదే చెప్పారు. ఈ సూపుకి తగ్గ జోడు డాక్టర్ గారు మాకు ఇస్తున్నారు. అయితే ఇప్పుడు డాక్టర్ గారు ఇచ్చేదాన్ని ఈ గ్లాసును బట్టి ఎలా పనిచేసి చూసి ఆ ఇచ్చేదాన్ని బట్టి చూసి మళ్ళీ చెప్తాం చూడండి అక్షరాలు ఎలా కనపడతాయో చెప్తాం. మళ్ళీ
ఇది
కనపడుతుంది అది.
ఇది కనపట్లేదు.
ఇది కనపడలేదు, చిన్న అక్షరాలు కనపడట్లా.
రైట్,
చూస్తున్నానా?
ఇప్పుడు చూడండి.
ఈ కనపడుతున్నాయండి చిన్న అక్షరాలు.
ఓకేనా?
ఓకే, చిన్న అక్షరాలు కనపడుతున్నాయి.
రైట్.
ఈ చెకింగ్ ఇప్పుడు పెట్టిన వాటి వల్ల ఈ చిన్న అక్షరాలు మనకి మంచి నీట్గా కనపడుతున్నాయండి. ఈ చిన్న అక్షరాలు ఇందాక దాకా ఏ పెద్దవి కనపడ్డాయి, ఈ చిన్నవి కనపడలేదు. ఇప్పుడు ఈ చిన్న అక్షరాలు కూడా కనపడుతున్నాయి అన్నమాట. ఈ చిన్న అక్షరాలు ఇందాక కనపడలేదు, ఇప్పుడు చెక్ చేసినాక మనకి గ్లాస్ పెట్టి చూడమని చూస్తే ఈ చిన్న అక్షరాలు కనపడుతున్నాయి మనకి. అందుకే ఇలాంటి కనపడేటట్టు మాకు ఏమని చెప్పిన అద్దాలు ఆ ఫ్రేమ్ చూసి నచ్చితే ఆ ఫ్రేమ్ని కూలింగ్ గ్లాస్తో పెట్టుకున్నాక ఎలా ఉందో చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ ఫ్రేమ్ తీసుకున్నాను.
సో అయితే ఇక్కడ ఫ్రేమ్లో చాలా ఉన్నాయి. చాలా ఉంటే నాకు నచ్చిన మూడు చూపించారు. మూడింటి నాకు బెస్ట్గా ఉంది. కొంచెం కాస్ట్ అయినా పర్లేదని బెస్ట్గా తీసుకున్నా. ఎందుకంటే మనం ఎప్పుడు ఒక ఎక్కువ రోజులు ఉండటం కోసం, ఇరిగిపోకుండా బెండ్ కాకుండా ఉండటం కోసం కాస్ట్ అయినా పర్లేదని ఈ కళ్ళజోడు తీసుకున్నాం. బాగుంది చూడండి. ఈ అద్దాలు దీనికి వేయడం వల్ల మనకి దగ్గర చూపు దూరం చూపు అన్నీ చెక్ చేసి మా కూలింగ్ గ్లాస్తో సహా చెప్తున్నారు.
దగ్గర చూపు, దూరం చూపు, కూలింగ్.
బాగా మంచిగా కనపడుతున్నాయి అన్నమాట.
చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడికి వైరా వచ్చి ఇక్కడ చూసుకున్నందుకు నాకు ఫలితం దక్కింది. అందుకే మా డాక్టర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. కళ్ళజోడు ఇచ్చారు నాకు. ఈ కళ్ళజోడు కూడా అండి మనకి రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఎక్కువ రేట్ లేదు, పెద్దగా ఏమీ లేదు. మంచిగా మనకి నచ్చే విధంగా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఈ ఫోన్ నెంబర్ డాక్టర్ గారు చెప్తా, ఫోన్ నెంబర్ చెప్తా అయిపోద్ది.
మీకు ఏదన్నా కంటిలో నలకల పడ్డా కానీ, దుబ్బపడ్డా కానీ, నలిసినప్పుడు వాసిన నీళ్లు గారినా మీరు ఎంతో ఏది టెన్షన్ పడాల్సిన పని లేదు. మన వైరా HP petrol bunk ఎదురుగా పక్కన ఎస్బీఐ బ్యాంక్ పక్కనే నేత్ర, మీకు నేత్ర హెడ్ కేర్, నేత్ర I care the optic అని మీకు రోడ్డు అమ్మటే కనపడింది.
ఐకేర్.
ఈ ఫోన్ నెంబర్ వచ్చేసి
సత్రంగ్.
మీ ఇక్కడ మాత్రానికి డాక్టర్ గారు అన్ని మాకు నెంబర్ అని చూశారు కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు డాక్టర్ గారిని సంప్రదించాలంటే డాక్టర్ గారి నెంబర్ వచ్చేసి 9703930495. ఇక మన డాక్టర్ గారు చూడండి, శ్రీకాంత్ గారు మీరు ఎప్పుడైనా ఏ టైం అయినా కలవచ్చు. ప్రతిరోజు ప్రతిరోజు తీసే ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్ మరి.